మరొకసారి చదవండి. సామెతల గ్రంథము మూడవ అధ్యాయం నాలుగవ వాక్యాన్ని ఒకసారి చదువుకుంటాం.
అప్పుడు దేవుని దృష్టి యందును మానవుల దృష్టి యందును నీవు దయనొంది మంచివాడవని అనిపించుకొందువు.
ఇక్కడ మనం చదువుచున్న వాక్యంలో మనం ఏమని చదువుచున్నాము?
అప్పుడు దేవుని దృష్టి
అప్పుడు దేవుని దృష్టి ఎందును మనుషుల దృష్టి ఎందును ఎలా ఉండంట మనం మంచివాడు అని అనిపించుకుంటాము.
మంచివాడు.
ఆ తర్వాత ఏం చేస్తాంట? దయ నొంది మంచివాడు అనిపించుకుంటాం. ఎందుకంటే దేవుని దృష్టిలో మనము, మానవుల దృష్టిలో దయ నొంది మంచివాడు అనిపించుకోవటము చాలా గొప్ప కార్యం. అది అంత ఈజీ కాదు. దేవుని దృష్టిలో మంచివారుగా, మనుషుల దృష్టిలో మంచివారుగా మనం జీవించాలి అంటే కనుక చాలా మంచితనం మనలో ఉండాలి. దేవుడు కూడా అలాంటి వారిని వెతుకుతున్నాడు. మంచివారు దేవుడు కావాలని కోరుకుంటున్నాడు. అందుకని దేవుడు కోరుకునే ఒక మంచి జీవితాన్ని మనం చేయాలి అంటే కనుక మనందరం కూడా దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించాలి. చదవండి ఆ మాట. మూడో అధ్యాయం మొదటి వాక్యంలో ఆ మాట రాస్తుంది. మూడవ అధ్యాయం మొదటి వాక్యం.
నాకు నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము.
ఇక్కడ మనం చూసినట్లయితే నా కుమారుడా, ఏమంట? నా కుమారుడా. కాబట్టి దేవుని బిడ్డని మనము వాక్యం చెప్తుంది, నా కుమారుడా నా ఉపదేశమును మరువకుము, నా ఆజ్ఞ హృదయపూర్వకంగా గైకొను. ఎవరైతే దేవుని ఉపదేశాన్ని మరవకుండా దేవుని యొక్క ఆజ్ఞని హృదయపూర్వకంగా గైకొన్నారో అలాంటి వారి జీవితం రెండో వాక్యం రాస్తుంది, అవి దీర్ఘాయువును సుఖజీవంతో గడుచు సంవత్సరమును శాంతిని నీకు కలుగు చేయును. దయను సత్యమును ఎన్నడూ నిన్ను విడిచి పోనీయకుము, వాటిని కంఠభూషణంగా ధరించుకొనుము, నీ హృదయమును పలక మీద వాటిని రాసుకొనుము. అప్పుడు నీవు దేవుని దృష్టి ఎందును మానవుల దృష్టి ఎందును నీవు దయనొంది మంచివాడు అని అనిపించుకుందువు. నీ సుబుద్ధిని ఆధారము చేసుకొనవద్దు అని ఇక్కడ రాసు. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఏం చేయాలంటే మన సొంత బుద్ధిని మన ఆధారం చేసుకోకుండా, మన సుబుద్ధిని ఆధారం చేసుకోకుండా దేవుని యొక్క సన్నిధిలో ఏం చేయాలంటే మనము దేవుని దృష్టి ఎందును మానవుల దృష్టి ఎందును మనం దయనొందాలి, మంచివారు అని అనిపించుకోవాలి. వచ్చే రెండో నెలలో జనవరి ఫిబ్రవరి మాసంలో మన అందరి వలన ఏం పొందాలంట? దయను పొందాలి. అందరి వలన దయ పొందాలంటే మనకి ఏం ఉండాలంట? దేవుని వాక్యం మనలో ఉండాలి. అందరి వల్ల మనం దయ పొందాలి అంటే కనుక దేవుని యొక్క వాక్యం మనలో సమృద్ధిగా ఉండాలి. అంత మాత్రమే కాదు, మనకి జీవితంలో దేవుని యొక్క సత్యం అనేది మనలో బలంగా స్థిరపడాలి. ఎప్పుడైతే సత్యం అనేది మన హృదయంలో బలంగా స్థిరపడుతుందో అప్పుడు మనం దయ పొంది మంచివాడు అని అనిపించుకుంటాం.
కానీ ఈ రోజులో మంచివాడు అనిపించుకోవడం అంత ఈజీ కాదు. కానీ దేవుని యొక్క వాక్యం మనలో ఉన్నట్లయితే కనుక దేవుని యొక్క వాక్యం ద్వారా దేవుడు మనకి ఏం చేస్తాడంటే మంచివారు అని అనిపించుకోవడానికి దేవుడు మనకు సహాయము చేస్తున్నాడు. కాబట్టి దేవుడు మనకు సహాయం చేయడం గల కారణం ఏంటంటే మనం దేవుని యొక్క వాక్యం కలిగి ఉంటే కనుక దేవుడు ఎప్పుడు మనకు సహాయం చేసేవాడుగానే కనబడుతున్నాడు. అందుకని దేవుడు కూడా ఎవరికి మేలు చేస్తాడు? కీర్తన గ్రంథము నూట ఇరవై ఐదో కీర్తనలో మీరు చదవండి. కీర్తన గ్రంథము నూట ఇరవై ఐదో కీర్తనలో నాలుగో వాక్యాన్ని చదువుకుందాం. నూట ఇరవై ఐదో కీర్తన నాలుగో వాక్యాన్ని ఒకసారి చదువుకుందాం.
యెహోవా మంచివారికి మేలు చేయుము, యథార్థ హృదయులకు మేలు చేయుము.
ఇక్కడ మనం చదువుతున్న వాక్యములో యెహోవా మంచి వారికి మేలు చేయము, యథార్థ హృదయులకు మేలు చేయము. ఇక్కడ మంచి వారికి మేలు చేయాలంట, యథార్థ హృదయం గల వారికి మేలు చేయాలంట. ఎందుకంటే చెడ్డవారికి మేలు చేస్తే ఏం చేస్తారు? పాడు చేస్తారు. మనం ఎంత మంచి చేసినా ఏం చేస్తారంట? పాడు చేస్తారు. అందుకనే మనం మంచి వారికి మేలు చేస్తే అది నిలిచి ఉంటుంది, ప్రయోజనం ఉంటుంది, దానివలన ఫలం అనేది వస్తుంది. కానీ చెడ్డవారికి కనుక మనం ఇచ్చినట్లయితే కనుక ఆ మంచిది కూడా ఏమైపోద్దంట? చెడిపోద్దని చెప్పేసి దేవుని యొక్క వాక్యం చెప్తుంది. అందుకని దేవుని యొక్క దృష్టిలో కూడా దేవుడు ఎవరికి మేలు చేస్తాడంటే యథార్థవంతులకి, మంచి వారికి. ఎనభై నాలుగు కీర్తన పదకొండో వాక్యంలో కూడా దావీదు మహారాజు చెప్తున్నాడు. ఎనభై నాలుగు కీర్తన పదకొండో వాక్యంలో యథార్థంగా ప్రవర్తించే వారికి ఆయన ఏ మేలు చేయక మానడని రాస్తుంది. ఏమంట? యథార్థంగా ప్రవర్తించే వారికి ఆయన ఏ మేలు చేయకుండా మానడు. అందుకని మనం మనకి జీవితంలో దేవుని యొక్క దృష్టిలో యథార్థవంతులుగాను మంచివారుగా అనిపించుకొని మంచి వారికి యథార్థవంతులకి దేవుడు చేసే మేలుని మనం పొందుకోవాలి. ఈ దినాలు అనేకులు నూతన జీవితం లేక నూతన ఆశీర్వాదాలు పొందలేని వారిగా కనబడుతున్నారు. కాబట్టి మనం నూతన ఆశీర్వాదం పొందాలంటే మన జీవితంలో కూడా నూతన అనేది మనలో కనపడాలి. ఒక నాలుగు కార్యాలు చెప్తాను. నూతన మనసు మనకు కావాలి. ఒక మంచివాడికి మనం మారాలంటే మనిషి నడిపించే నాలుగు కార్యాలండి. ఒకటి మనస్సు, రెండు హృదయము, మూడు స్వభావము, నాలుగు ఆత్మ. ఈ నాలుగు మనిషి నడిపిస్తుంటే ఈ నాలుగు కనుక పర్ఫెక్ట్గా మనలో ఉంటే మన జీవితం పర్ఫెక్ట్గా ఉన్నట్లే. అందుకని కీర్తన గ్రంథంలో మొదటిది మనం చూసినట్లయితే యాభై ఒకటో కీర్తన పదో వాక్యాన్ని మనం చదివినట్లయితే, యాభై ఒకటో కీర్తన పదో వాక్యం చదవండి. యాభై ఒకటో కీర్తన పదో వాక్యం.
Fifty one ten.
దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగజేయుము, నా అంతరంగంలో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించుము.
ఇక్కడ దావీదు మహారాజు అడుగుతున్నాడు, దేవా నా యందు శుద్ధ హృదయం కలగచేయము, నా అంతరంగములో స్థిరమైన మనసు నూతనంగా పుట్టించు. అంటే ఇక్కడ మనం చూస్తే దావీదు మహారాజు ఎందుకు మంచి మనసు అడిగాడు అంటే అతను పాపము చేస్తున్నాడు. అక్కడ బత్షెబని పాపము చేసి తన భర్తను చంపేశాడు. కాబట్టి అతను చేసిన దుష్కార్యానికి దేవుని యొక్క న్యాయ తీర్పు ఆయన మీదకి వచ్చింది. వచ్చినప్పుడు అతను చెప్తున్నాడు, దేవా నాకు శుద్ధ హృదయాన్ని కలగచేయము, నా అంతరంగములో నూతనమైన మనసుని స్థిరముగా పుట్టించు. ఎలా పుట్టించాలంట? స్థిరమైన మనసు నూతనంగా ఏం చేయాలంట? పుట్టించాడు. ఎక్కడ? అంతరంగములో. మనిషి లోపల ఉండే నాలుగు చెప్పా కదా, మొట్టమొదటి మనసు. ఈ మనసు ఏది చెప్తేనే అది చేస్తాడు మనిషి. మనసు చెప్పకుండా ఏ మనిషి ఏది కూడా చేయలేడు. మనసు ఉంటేనే మార్గం అనేది ఉంటుంది. అందుకనే ప్రతి మనిషి యొక్క మనసు కనుక నూతనంగా క్రొత్తగా మంచిగా ఉంటే, పాతది కాకుండా చెడిపోయింది కాకుండా, దావీదు మనసు చెడిపోయింది, పాపము చేశాడు, అందుకనే తన మనసుని దేవుని సన్నిధికి వచ్చి మరలా కొత్త మనసును అంతరంగంలో, స్థిరమైన మనసును అంతరంగంలో నూతనంగా పుట్టించండి. అంటే ఇప్పుడు అతని పాత మనసు ఏమైంది? చెడిపోయింది, చెడిపోయి పాపంలో పడిపోయింది. అందుకని ఇప్పుడు అతను అంటున్నాడు, నాకు నూతన మనసుని ఇవ్వండి. కాబట్టి మనం ఎప్పుడు కూడా దేవుని యొక్క సన్నిధిలో ఒక మంచివారు అనిపించుకోవాలంటే దేవుని దృష్టిలో, మనుషుల దృష్టిలో ఎలా ఉండాలంటే మనము నూతన మనస్సు మనకి అవసరం. దావీదు మన మహారాజు యొక్క మనసు దేవుని దృష్టిలో అది చెడిపోయింది. అక్కడ రాజుగా అధికారం ఉంది కాబట్టి ఆయన ధైర్యంగా ఉన్నాడు మనుషుల దగ్గర, మనుషులకు భయపడలేదు. ఆయన ఆయన చేసిన దుష్కార్యం అందరికీ తెలుసు, అయినా ఎవరు రాజును అడిగేవారు కాదు. అందుకే ఇక్కడ దేవుడు మాత్రం వదిలిపెట్టాడా? వదలలేదు. వెళ్ళి హెచ్చరించాడు, అతని భార్యను తీసేసుకున్నావు, అతని భర్తను చంపేశావు, నువ్వు చేసింది చాలా దుర్మార్గ పనిని దేవుడే పోయి వార్నింగ్ ఇచ్చాడు. అందుకని మనం మన జీవితంలో మన మనసును మనం కాపాడుకొని మనసు చెడిపోకుండా భద్రపరిచినట్లయితే మనం మంచి వారిగానే మనము ఉంటాం. రెండోది యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వాక్యం చూడండి. యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వాక్యాన్ని చదవండి.
మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటిని విడిచి నూతన హృదయమును నూతన బుద్ధియు తెచ్చుకొనుడి. ఇశ్రాయేలులారా, మీరెందుకు మరణము నొందుదురు?
చాలు. ఇక్కడ మనం చదువుతున్నాం, దేవుడు చెప్తున్నాడు, మీరు జరిగించిన అక్రమ క్రియలను విడిచి నూతన హృదయమును నూతన బుద్ధిని తెచ్చుకోండి.
ఏమన్నాడు దేవుడు? మీరు చేసిన అక్రమ క్రియలన్నీ కూడా, అన్యాయపు క్రియలన్నీ కూడా, అతిక్రమ క్రియలన్నీ కూడా విడిచిపెట్టి మీరు ఏం చేయాలంటే నూతన హృదయాన్ని, నూతన బుద్ధి తెచ్చుకోండి. కాబట్టి మన జీవితంలో దేవునికి సన్నిధిలో ఎన్ని చేసిన తప్పులు దేవుడు ఏమన్నంటే దాన్ని విడిచిపెట్టండి, దాన్ని విడిచిపెట్టి నా దగ్గర రండి, నేను మిమ్మల్ని క్షమిస్తాను, మరలా మీకు నూతన హృదయాన్ని ఇస్తా అంటున్నాడు. ఈ ప్రపంచంలో ఎక్కడికన్నా వెళ్ళి నాకు నూతన హృదయం కావాలంటే ఎవరిని ఇస్తారా చెప్పండి? ఈ ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళి నాకు నూతన మనసు కావాలంటే ఎవరిని ఇస్తారా? ఎన్ని కోట్లు పెట్టినా కూడా అది రాదు. కాబట్టి ఇది దేవుడే ఇవ్వాలి. మనిషికి మనసునిచ్చింది, హృదయాన్ని ఇచ్చింది, ఆత్మనిచ్చింది, శరీరాన్ని ఇచ్చింది దేవుడు. కాబట్టి దాన్ని కలగజేసిన దేవుడు. కాబట్టి బయట ఎక్కడ దొరకదు అది. ఎవరు కూడా హృదయాన్ని తయారు చేసి మనిషిలో పెట్టలేడు, మనసును తయారు చేసి మనిషిలో పెట్టలేడు, ఆత్మను తయారు చేసి మనిషిలో పెట్టలేడు. కాబట్టి దావీదు మహారాజు అంత గొప్ప రాజు అని కూడా మరి మనుషుల దగ్గర దొరకదని తెలుసుకొని ఆయన ఎవరి దగ్గరికి వచ్చాడు? దేవుని దగ్గరికి వచ్చాడు. ఏమంటున్నాడు తర్వాత? విరిగి నలిగిన మనసు నీకు ఇష్టమైన బలి కదా, విరిగి నలిగిన మనసే, విరిగి నలిగిన హృదయమే నీకు ఇష్టమైన బలి కదా అని దావీదు అడుగుతున్నాడు. అందుకే దేవుడు ఏం చేస్తాడంట? విరిగి నలిగిన హృదయాన్ని, విరిగి నలిగిన మనసుని ఏం చేస్తాడంట? అంగీకరించాడు. అందుకే మనం కూడా మనం తప్పు చేస్తాడు పక్షాత్తాపడి, కన్నీళ్లు కార్చి, వేదన పడి, రోదనతో కన్నీళ్ళతో ప్రార్థన చేసినట్లయితే దేవుడు ఏం చేస్తాడంటే మన హృదయం ఉన్న చెడు కార్యాలు కూడా తీసివేసి పాప కార్యాలు తీసేస్తాడు. బైబిల్ ఏం చెప్తుంది? హృదయం అన్నిటికంటే మోసకరమైంది, అది ఘోరమైన వ్యాధి గలది. కాబట్టి దాన్ని బాగు చేసుడు ఎవరు లేరు. దేవుడు ఒకే బాగు చేయగలడు, ఏ మనిషి బాగు చేయడు. హృదయ రకసైన వాడు, హృదయాన్ని పరిశోధించేవాడు దేవుడు మాత్రమే. కాబట్టి ఏ మనిషి నడవబోయే నడకని, చెప్పబోయే మాటని చెప్పగలిగే దేవుడు మాత్రమే. ఎందుకంటే దేవుడు మనిషి కంట్రోల్లో ఉంటున్నాడు, దేవుని కంట్రోల్లో మనిషి ఉంటున్నాడు. అందుకే దేవుడు మాత్రం చెప్పగలడు. అందుకే చదువుతున్న వాక్యంలో అక్కడ మనం నూతన హృదయాన్ని పొందుకోవాలి. ఏ హృదయం అంటే మీ యొక్క అక్రమ క్రియలన్నీ, జరిగించిన అక్రమ క్రియలన్నింటినీ విడిచి నూతన హృదయమును, నూతన బుద్ధి ఏం చేయాలంట? తెచ్చుకోండి. మూడోది మనం చూసినట్లయితే మనకు కావలసిన నూతన స్వభావము. యెహెజ్కేలు గ్రంథము పదకొండో అధ్యాయం పంతొమ్మిదో వాక్యం. యెహెజ్కేలు గ్రంథం పదకొండో అధ్యాయం పంతొమ్మిదో వాక్యం.
వారు నా కట్టడలను నా విధులను అనుసరించి గైకొన్నట్లు నేను వారి శరీరంలో నుండి రాతి గుండెను తీసివేసి వారికి మాంసపు గుండెను ఇచ్చి వారికి ఏక మనసు కలుగచేసి వారి యందు నూతన ఆత్మ పుట్టింతును.
ఇక్కడ చూడండి, దేవుడు చెప్తున్నాడు, వారు నా కట్టడలను నా విధులను అనుసరించి గైకొన్నట్లు నేను వారి శరీరంలో నుండి రాతి గుండె అంటే హృదయాన్ని, రాతి హృదయాన్ని తీసివేసి వారికి మాంసపు గుండెని ఇచ్చేదను, మాంస హృదయాన్ని ఇస్తాను, వారికి ఏక మనసు కలగజేస్తాను, వారి యందు నూతనంగా ఆత్మని పుట్టిస్తాను. కాబట్టి మనిషి జీవితాన్ని మార్చగలిగేది దేవుడు మాత్రమే. లోకములు ఏమంటున్నారు? క్రైస్తవులు ఏం చేస్తారంటే మత మార్పిడి చేస్తారంటున్నారు. క్రైస్తవులు మత మార్పిడి చేయట్లేదు. ఏం మార్పిడి చేస్తున్నారు? మనస్సు మార్పిడి చేస్తారు, హృదయం మార్పిడి చేస్తారు, ఆత్మ మార్పిడి చేస్తారు, స్వభావం మార్పిడి చేస్తారు. పాపములోంచి మనిషి బయటికి రా, నిజమైన దేవుని అంగీకరించు, నరకాన్ని తప్పించుకో అని మనం చెప్తున్నాం. నీ కొరకు యేసు ప్రభు మరణించని చెప్తున్నాం. కానీ చాలా మంది ఉన్నారు మతాన్ని మార్చేస్తారు, మతాన్ని మార్చేస్తారు. మతాన్ని ఎవరు కూడా ఎక్కడ కూడా మార్చిన వాళ్ళు కానీ కాదు. దేవుడు కూడా ఇక్కడ మతం మార్చట్లా. ఏం మారుస్తాడంట? ఏమని చెప్తున్నా ఇక్కడ? రాతి గుండెని తీసి మాంస గుండె ఇస్తాను, ఏక మనసుని ఇస్తాను, ఏంటి నూతన ఆత్మని పుట్టిస్తాను.
పుట్టించును.
అందుకని మనం మనకి జీవితంలో ఏమి లేకపోయినా సరే మన జీవితం నడిపించే ఈ కార్యాలు మాత్రము మనం మర్చిపోకుండా చాలా జ్ఞానంగా ముందుకు సాగుటకు మనం ప్రయాసపడాలి. అందుకని మన స్వభావం కూడా ఎలా ఉండాలంటే నూతనంగా ఉండాలి. ఎలా ఉండాలంట? నాలుగోది చూడండి, ఎఫెసీ రాసి పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగు వాక్యం. ఎఫెసీ రాసి పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగు వాక్యం చూడండి.
నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను.
ఇక్కడ మనం చదువుచున్నాం, నీతియు యథార్థమైన భక్తియు గలవారు దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావాన్ని ధరించుకునడి. ఏ స్వభావం అంట? నవీన స్వభావం అంటే ఏంటి? నూతన స్వభావము. ఏ స్వభావం అంట? నూతన స్వభావం ధరించుకోండి. కాబట్టి మనందరికి కావాల్సింది నీతి, యథార్థమైన భక్తి, ఏంటి దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావాన్ని మనం ఏం చేయాలంట? ధరించుకోవాలి. దేవుడు ఏమిచ్చాడంట? స్వరూపాన్ని, పోలికని ఇచ్చాడు. దేవుడు స్వరూపాన్ని పోలిక ఇచ్చాడు. అది ఎవరిని ఇవ్వగలరా? ఇవ్వలేరు. అది దేవుడు మాత్రం ఇవ్వగలడు. తన పోలిక తన స్వరూపాన్ని మనిషికి ఇచ్చి మనిషిని తయారు చేసి ఆయన పోలికగా మనల్ని మార్చాలని ఆయన కోరుచున్నాడు. అందుకని మనం కూడా ఏం చేయాలంటే ఈ వాక్యాన్ని ఉంచిన మనము మన స్వభావం కూడా ఏం చేయాలంటే నూతనంగా మార్చబడాలి. నూతన స్వభావంగా మన స్వభావం ఎప్పుడైతే మారుతుందో అప్పుడు మనం ఆశీర్వాదం ఉంటాము. నూతన స్వభావం కనుక మనకు లేకపోతే మన ఆశీర్వాదం ఉండలేము. మంచివారు అని అనిపించుకోవడానికి వీలు కానీ కాదు. మంచివారు అని అనిపించుకోవాలంటే మనం ఎలా ఉండాలి చెప్పండి? నవీన స్వభావం. ఏ స్వభావం అంటే నవీన స్వభావం కలిగి ఉంటేనే మనం దాన్ని ధరించుకోగలుగుతాం. కొలస్సీ రాసి పత్రిక మూడో అధ్యాయం పదో వాక్యం. కొలస్సీ రాసి పత్రిక మూడవ అధ్యాయం పదో వాక్యం చూడండి.
ఒకనితో ఒకడు అబద్ధమాడకుడి, ఏలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దానిని సృజించిన వాని పోలిక చొప్పున నూతనపరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు.
ఇక్కడ మనందరూ ఏం చేయాలంటే దేవుని పోలికగా సృష్టించబడిన మనము నూతన పరచబడుచున్న నవీన స్వభావం మనం ధరించుకోవాలి. మనం ప్రతిరోజు నూతన పరచబడాలి. పాత స్వభావం, పాత మాటలు, పాత క్రియలు, పాత తలంపులు, పాత ఆలోచనలు ఇవన్నీ మనం ఏం చేయాలంటే విడిచిపెట్టేసి ప్రతిరోజు కూడా ఏం చేయాలంటే నవీన స్వభావం ధరించుకోవాలి. ఏ స్వభావం అంటే నవీన స్వభావం అంటే నూతన స్వభావం ధరించుకోవాలి. చాలా మంది మనం చూస్తున్నాం పాత స్వభావాలు ధరించుకున్నారు, పాత మనసు ధరించుకున్నారు, పాత హృదయం ధరించుకున్నారు, పాత ఆత్మ ధరించుకున్నారు. వారి జీవితంలో సంతోషం లేదు. కారణం అంటే పాత అరిగిపోయింది, పాత ఎక్స్పీరియన్స్ అయిపోయింది, ఎక్స్పైరీ డేట్ అయిపోయింది. కాబట్టి మనం పాత పట్టుకుని ఏ వస్తువు వాడట్లే. ఈ రోజున ఒక వస్తువు పాత అయిపోయి తీసి పారేసి కొత్త వస్తువు పెట్టుకుంటున్నాం. అలాగే మనం కూడా మన మనసు కొత్తగా పెట్టుకోవాలి, మన హృదయాన్ని కొత్తగా పెట్టుకోవాలి, మన ఆత్మను కొత్తగా పెట్టుకోవాలి, మన స్వభావాన్ని కొత్తగా పెట్టుకొని ఎప్పుడైతే మనం జీవిస్తున్నామో అప్పుడు మాత్రం మనము నవీన స్వభావం ధరించుకొని పరలోక రాజ్యంలో దేవునితో మనం ఉండగలము. కాబట్టి ఈ దినాల్లో మనందరం కూడా పాత జీవితం విడిచిపెడదాం, కొత్త జీవితాన్ని పొందుకుందాం. ఈ నాలుగు మనం నడిపిస్తున్నాయి. ఒకటి మనస్సు, రెండు ఆత్మ, సారీ రెండు హృదయము, మూడు ఆత్మ, నాలుగు స్వభావం. ఈ నాలుగు మనం నడిపిస్తున్నాయి. ఈ నాలుగిట్లో దేవుని దృష్టి యందు, మానవుల దృష్టి యందు దయ పొంది మంచివారు అనిపించుకుంటే మంచివారికి, యథార్థవంతులకి దేవుడు మేలు చేస్తున్నాడు. దేవుని వల్ల మేళ్ళు పొందాలి అంటే కనుక మంచివారుగా యథార్థవంతులు మనం మారాలి. మన యథార్థన భక్తి నీతి కలిగి నవీన స్వభావం దేవుని సృష్టించిన ఆయన పోలికగా మనం మార్చబడి దేవునిలాగా మనం మార్చబడి దేవునితో పరలోకంలో ఉండాలి. అలాంటి జీవితం చేయాలని దేవుడు కోరుచున్నాడు. అలాంటి జీవితం చేసి ఆయనతో నూతన సృష్టిగా ఉంటాకి దేవుడు సహాయం చేయను గాక. దేవుడు మనల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.
ప్రభువా కృతజ్ఞతతో స్తుతింతు, కృపగల నా ప్రభువా కృతజ్ఞతతో స్తుతింతు, నీవు చేసిన ఉపకారములన్నీయు వర్ణింపనశక్యమేగా. నీవు చేసిన ఉపకారములన్నీయు వర్ణింపనశక్యమేగా.
నీవు చేసిన ఉపకారములన్నీయు
చేసిన ఉపకారములన్నీ వర్ణింపన శక్యమేగా.
వర్ణింప నశక్యమేగా.
స్తోత్ర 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 స్తోత్ర.
యేసయ్యా.
దేవుడు మన కూటం అంతా ఆశ్రయించారు కాబట్టి స్తోత్రించదమా. స్తోత్ర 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 స్తోత్ర. ఈ నెల చివరి ప్రార్థనలో అనేకులు తీసుకుని వచ్చి కూటలో పాల్గొనే కృపించినారు కాబట్టి స్తోత్రించదమా. స్తోత్ర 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 స్తోత్ర. ప్రార్థన, పాటలు, వాక్యంని ఆశీర్వదించి ఆత్మదేవుడి ఆరంభం నుంచి ముగింపు వరకు భారం నుంచి నడిపించినారు. మన జీవితంలో నూతన మనస్సు మనకు ఉండాలని, నూతన హృదయం మనకు ఉండాలని, నూతన ఆత్మ మనకు ఉండాలని, నూతన స్వభావం మనకు ఉండాలని, ఈ నాలుగు మనకు ఉన్నప్పుడు మాత్రమే మన నూతన స- స- సృష్టిగా మార్చబడుతున్నామని, దేవుని నవీన స్వభావం ధరించుకున్నామని, మంచివారుగా దేవుని దృష్టిలో మనసు దృష్టిలో దయ పొందిన వారికి మారుతామని మరి దేవుని యొక్క వాక్యాన్ని మనం విని ఉన్నాం. ఈ విన్న వాక్య ప్రకారం మంచివారు జీవిస్తే ఆయన ఎల్లప్పుడూ మనకు మేలు ఉపకారం చేస్తే దేవుడు ఉన్నాడు. ఆయన దృష్టిలో మనం మంచివారు జీవించగలం, మనుషుల దృష్టిలో మంచివారు జీవించగలం. దయ పొందుకుంటే దేవుడు సాయం చేయట్లుగా స్తోత్రించదము. స్తోత్ర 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 స్తోత్ర. ఈ మాసం అంతా కాపాడిన దేవుడు నూతన మాసం జనవరి ఫిబ్రవరి మాసం అంతా దేవుడు మనల్ని కాపాడినట్లుగా స్తోత్రించదము. స్తోత్ర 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 స్తోత్ర. వచ్చి వారందరినీ ఆశ్రయించి ప్రతి వారి అవసరాలు తీర్చి వెలిచిన దేవుడు కాపాడినట్లుగా స్తోత్రించదము. స్తోత్ర స్తోత్ర స్తోత్ర. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని స్తోత్రించదము. స్తోత్ర స్తోత్ర స్తోత్ర. ప్రభుత్వం రాబోచిన మన పరిశుద్ధపరిచి ఆయన మహిమల రాకడికి సిద్ధపరిచినట్లుగా స్తోత్రించదము. స్తోత్ర స్తోత్ర స్తోత్ర. ప్రార్థించు.
పరిశుద్ధమైన మా తండ్రి, మీకు స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. ఈ మాసం మొదటి దినం నుంచి ప్రభా ఈ యొక్క చివరి దినం వరకు మీరు మమ్మల్ని కాపాడి ప్రభా, ఈ మాసమంతయు మీరు మాకు తోడుగా ఉండి ప్రభా అనేకమైన మేళ్లను ఉపకారములను మీరు చేసినందుకు మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాము తండ్రి. మీకు స్తోత్రం ప్రభా. ఈ చివరి సమయమందు ప్రభా మీ సన్నిధానంలో చేరి ప్రభా ఈ మాసం యొక్క చివరి సమయంలో ప్రభా నిన్ను స్తుతించుటకును ఆరాధించటానికి ప్రభా మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి మీకు స్తోత్రం చెల్లించున్నాము తండ్రి. మీకు స్తోత్రమయ్యా. యేసయ్యా, ఈ యొక్క సమయం ఈ యొక్క దినాల్లో తండ్రి మా యొక్క జీవితం ఎల్లప్పుడూ కూడా ప్రభా నీ యొక్క ఆజ్ఞలను గైకొనుటకును ప్రభా నీ కట్టడలను గైకొని జీవించడానికి నీ వాక్యానుసారమైన జీవితాన్ని చేయటానికి సత్యం అనేటువంటి ప్రభా అయా సత్యమును అనుసరించి నడుచుకొనటానికి మీరు మా కృపను అనుగ్రహించమని వేడుకొంచున్నాం తండ్రి. మీ కనుదృష్టి ఎల్లప్పుడూ మా మీద ఉంచి మీ యొక్క దయను పొందుకొనుటకును ప్రభా యేసయ్య ఈ భూమి మీద మీరు మా కృప దయచేయండి అయ్యా. మా యొక్క జీవితంలో ఎల్లప్పుడూ మేము ప్రభా నూతన మనసు కలిగిన వారముగా, నూతన హృదయం కలిగిన వారముగా, నూతన స్వభావం కలిగిన వారముగా, నూతన ఆత్మ కలిగిన వారముగా ఈ యొక్క దినాల్లో జీవించటానికి అయా నవీనమైన స్వభావంను ధరించుకొని జీవించటానికి ఈ దినాల్లో మీరు కృప దయచేయండి తండ్రి. పాతవైనటువంటి ప్రాచీన స్వభావాలను మా యొక్క జీవితంలో నుంచి మేము విడిచి విడిచిపెట్టి ప్రభా నవీన స్వభావాన్ని ధరించుకునే కృపని ఈ దినాల్లో మీరు మాకు అనుగ్రహించమని వేడుకొంచున్నామయ్యా. అయా నీకు ఇష్టముగా నీకు ప్రియముగా జీవించే కృపను ప్రభా ఈ దినాల్లో మీరు మాకు అనుగ్రహించమని వేడుకొంచున్నాం. మమ్మల్ని మీ చేతికి సమర్పిస్తున్నాం తండ్రి. మీ కృపలో మమ్మల్ని కాపాడండి ప్రభా. మీకు స్తోత్రం. రేపు ఉదయకాలం జరుగుచున్న మా యొక్క ఆరాధన అంతటిని కూడా మీరు ఆశీర్వదించి జనులందరినీ కూడా ప్రభా మీరు తీసుకొని రండి ప్రభా. మీకు స్తోత్రం తండ్రి. అనేక మంది నూతన ఆత్మలను మీరు మాకు అనుగ్రహించండి ప్రభా. మా యొక్క విశ్వాసుల కుటుంబాల్లో ప్రతి ఒక్కరూ కూడా కుటుంబ సమేతముగా ప్రభా రక్షణ పొంది నీ సన్నిధానంకి వచ్చి నిన్ను ఆరాధించే వారిగా మీరు మార్చండి. తీసుకొచ్చిన బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి ప్రభా. తిరిగి వెళ్ళుచుండగా మీ సన్నిధిని తోడుగా ఉంచి నీ యొక్క ఆశీర్వాదములను దీవెనలను మీరు అనుగ్రహించమని వేడుకొంచున్నాం. మమ్మల్ని మీ చేతికి సమర్పిస్తున్నాం. మీ కృపలో కాపాడి నీ మహిమగల రాకడకు సిద్ధపరచమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మక సహవాసం మనకి, పరిశుద్ధులకి, లైవ్లో ఉన్న వారికి ప్రభు రాకడ వరకు తోడైయుండుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరికి స్తోత్రం, స్తోత్రం. రేపు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి ఆరాధన.